హాయ్ అండి. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ కూడా వైట్ హెయిర్ అనేది కామన్ అయిపోయిందండి. న్యాచురల్గా మనం నల్లబరుచుకోవచ్చు అండి, బ్లాక్ హెయిర్గా మార్చుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేని న్యాచురల్ డైతో మీరైతే తెల్ల వెంట్రుకలు అనేవి నల్లగా చేసుకోవచ్చండి, చాలా ఈజీ పద్ధతిలో. అది ఎలాగో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను నేను. వారానికి ఒకసారి ఇలా ఇదైతే మీరు అప్లై చేసుకున్నారంటే క్రమంగా మీకు తెల్ల వెంట్రుకలు అనేవన్నీ కూడా నల్లగా అయిపోతాయండి. మనం దీనికోసం ఎలాంటి కెమికల్స్తో కూడినవి ఏమీ వాడలేదండి. న్యాచురల్గా మనం ఇంట్లో వాడి పడేసిన వాటితోనే చాలా ఈజీగా మనం ఈ డై అనేది రెడీ చేసుకోవచ్చు. దీనికోసం మనకు కావాల్సిన ఉల్లిపాయ తొక్కలండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నప్పుడు మనకి తొక్కలు అనేవి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మనం న్యాచురల్గా ఇలా డైని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెంతులు అండి. మెంతులు ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక మూడు బాదం కూడా తీసుకున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకోండి. ఇలాంటి ఒక ఐరన్ కడాయి అన్నది పెట్టుకుని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ తొక్కలు, మెంతులు, అలాగే బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా ఫ్రై చేసుకోవాలంటే ఇవన్నీ కూడా మనకి బ్లాక్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. అంత అలా వీటిని అయితే మనం రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇది కలర్ చేంజ్ అయ్యే కొద్దీ పొగ కూడా వస్తుందండి. చూసారుగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉందండి. ఇప్పుడైతే మనకి టోటల్గా చేంజ్ అయితే అయ్యింది. బాదాము మెంతులు అయితే మనకి కలర్ అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా కొంచెం ఉల్లిపాయ తొక్కలు అనేవి ఇంకొంచెం బ్లాక్గా కావాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఆటోమేటిక్గా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత చూసారుగా మనకి ఇలా అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇది చాలా న్యాచురల్గా మనకి వర్క్ అవుతుందండి. ఒకేసారి మనకి వైట్ కలర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది అని అయితే నేను చెప్పను, కానీ మీరు యూస్ చేసే కొద్దీ మనకి వైట్ హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి మారుతుందండి. నాకైతే మిక్సీలో పౌడర్ అయితే అవ్వలేదండి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే పౌడర్ అవుతుంది, కొంచెమే కాబట్టి నేనైతే స్ట్రైన్ చేసుకున్నాను. మనకి మెత్తని పౌడర్ కావాలి కాబట్టి. ఈ పౌడర్ని నేను హ్యా నా హ్యాండ్కి ఒకసారి అప్లై చేసి చూపిస్తాను చూడండి. బ్లాక్గా ఉంది కదా, ఇప్పుడు నేను దీన్ని వాష్ చేసి చూపిస్తాను చూడండి. బ్లాక్గానే ఉంటుంది హ్యాండ్ అనేది వాటర్లో పెట్టినా కూడా. నేను వాటర్లో పెట్టి కొంచెం సేపు రుద్దానండి, అయినా సరే కలర్ అనేది చూసారు కదా బ్లాక్గానే ఉంది. ఇప్పుడు ఇది మనకి మెత్తని పౌడర్లా కావాలి కాబట్టి ఇలా జాలి పట్టించుకుంటున్నాను.
మళ్ళీ మనకి ఇలా పైన బరగ్గా ఉంది కదండి, దాన్ని మళ్ళీ మిక్సీ కూడా పట్టుకోవచ్చు మనం. ఫైనల్గా మనకి ఇలా మెత్తని పౌడర్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఇందులో ఏమి కలపాలి అనేది చెప్తాను. ఇందులో వచ్చేసి మనం ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ ఉన్న వేసుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఆవ నూనె కూడా వేసుకోవచ్చు. మీకు అవైలబుల్గా ఏ నూనె ఉంటే అది వేసుకోండి. కోకోనట్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా కలిపేసుకోవాలి, ఆయిల్ అంతా కూడా ఇందులో కలిసేలాగా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక రెండు స్పూన్ల అలోవెరా జెల్ కూడా వేసుకున్నానండి. ఈ అలోవెరా జెల్ అనేది తెల్ల జుట్టుని నల్లగా పరచడంలోనే కాకుండా మన హెయిర్ని కూడా స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మనకి ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయో ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవద్దండి. తలస్నానం చేసి ఉంటుంది కదా హెయిర్, దాని మీద మీకు ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయో అక్కడైతే అప్లై చేసుకోండి ఒక బ్రష్తో కానీ, లేదంటే అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి. షాంపూ అయితే యూస్ చేయొద్దు. నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే మీరు తలస్నానం అనేది చేయండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.